మందపల్లి శనేశ్వరుడు చాలా మహిమగల దేవుడని ప్రముఖ సినీ గాయకుడు, డబ్బింగ్ ఆర్టిస్ట్ సింగర్ నాగూర్ బాబు కొనియాడారు. కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో కొలువై ఉన్న మందేశ్వర శనేశ్వర స్వామి వారిని సోమవారం నాగూర్ బాబు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మందేశ్వర స్వామి వారు తమ ఇష్టదైవంలో ఒకరని, స్వామి గొప్ప మహిమగల దేవుడని ప్రముఖ సినీ గాయకుడు నాగూర్ బాబు అన్నారు. మందపల్లి శనీశ్వర స్వామి ఆలయానికి విచ్చేసిన నాగూర్ బాబు కుటుంబ సభ్యులకు ఆలయ కమిషనర్, కార్యనిర్వహణాధికారి దారపురెడ్డి సురేష్ బాబు, ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం స్వామి వారిని దర్శించుకున్న నాగూర్ బాబు శనిదోష నివారణ కొరకు ప్రత్యేక పూజలు, హామీలు నిర్వహించారు.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి
స్వాహా. స్వాహా.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ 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 స్వాహా.
ఏకదంతాయ విద్మహే సూర్యాయ నమః.
స్వాహా. ఓం నమః శివాయ స్వాహా.
శివాయ నమః.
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 ఓం నమో భగవతే రుద్రాయ మహాదేవాయ నమః స్వాహా.
దేవాయ నమః.
నమస్తే విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ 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 కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ. మాయల్రా బొట్టు పెట్టు. నువ్వు పెట్టుకుని ఆల్కూడ పెట్టు.
ధనకనక వస్తు వాహన సమృద్ధిరస్తు.
తదాస్తు.
ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
తదాస్తు.
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు.
తదాస్తు.
సమస్త సన్మంగళాని భవంతు.
తదాస్తు.
సర్వే జనాః సుఖినో భవంతు. యాశ్చ పుష్పిణీః
బృహస్పతి ప్రదోదాస్తానాముంచన్వగుంహసః.
మనోసహనం పుత్ర పౌత్ర ప్రవర్ధనం
తస్మాత్
సంపూర్ణ సకల ఫలవాప్తిరస్తు. వసావసాధేయం
శివోరక్షత్రాం భవః
అవాతిరతమృతాని
విశ్వస్థేన మిత్రావరుణాభుజేధే
సుమంగళీర్యం వధూరిమాగం సమేత పశ్యత.
సౌభాగ్యమస్తే దత్తాయాదాత్తం విమరేతనः.
ఓం యో వైతాం బ్రహ్మణో వేద.
అందరికీ నమస్కారం. మన అందరం బాగుండాలి, అందరూ సుఖ సంతోషాలతో వెలసిల్లాలని మందేశ్వర స్వామి దగ్గర నా కుటుంబానికి, స్నేహితులందరి కుటుంబాలకి, మిత్రులు, కళాభిమానులు అందరి కుటుంబాల కోసం ఇవాళ అద్భుతమైన పూజ. అదే అంటున్నారు ఈవో గారు సురేష్ బాబు గారు, ఇక్కడ వర్షాలు వచ్చి చాలా రోజులైంది. కరెక్ట్గా హోమం జరుగుతున్నప్పుడు అద్భుతమైనటువంటి వరుణుడి ఆశీర్వాదం బలంగా మన కోనసీమ జిల్లాలో మరి మందేశ్వర స్వామి అనుగ్రహంతో ఇక్కడ అద్భుతమైన వర్షం కురవటం, అదే టైంలో హోమం జరగటం నా జీవితంలో మర్చిపోలేనటువంటి సంఘటన. నిన్నే మన కూలీ సినిమా రజనీకాంత్ గారిది లాస్ట్ అది ఇవాళ సెన్సార్కి వెళ్తుందని చెప్పేసి రాత్రి 8 దాకా డబ్బింగ్ చెప్పి ట్రైన్లో బయలుదేరి వచ్చాను. నా ఫ్యామిలీ నిన్న మార్నింగ్ ఫ్లైట్లోనే వచ్చారు. కరెక్ట్గా ఇక్కడికి రావటం, ఇక్కడి నుంచే ఇంకొక సెన్సార్కి ఒక డైలాగు రజనీకాంత్ గారికి వాట్సాప్లో చెప్పి పంపించి పూజలో కూర్చోవడం, ఇవన్నీ కూడా మర్చిపోలేనటువంటి ఆశీర్వాదం స్వామివారు ఇచ్చారని పరిపూర్ణంగా అమ్మవారితో మనస్ఫూర్తిగా నాకు ఆశీర్వాదం లభించిందని, దీనికి నా పరిపూర్ణమైన జీవితాంతం కృతజ్ఞుడిగా సురేష్ బాబు గారికి, ఇక్కడ పూజ జరిపించినటువంటి పూజారులు అద్భుతంగా చేశారు వారు. అలాగే మాకు ఇక్కడ ఆదరణ ఇచ్చి భోజనం పెట్టిన కృష్ణ గారి కుటుంబం, వీరందరూ కూడా ఎప్పుడు ఇక్కడ కోనసీమ జిల్లా వారంటేనే ప్రాణం, కళాభిమానులు అందరికీ ఇంటికి వచ్చిన వాళ్ళని ఎంత ఆప్యాయంగా చూస్తారో వీరి తర్వాతే మరి మన గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలో చాలా సంతోషం. నాకు చాలా ఇష్టమైనటువంటి స్వామి మందీశ్వరుడు, మందీశ్వర శనీశ్వర స్వామి అనుగ్రహంతో మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం, మీ అందరి ఇళ్లలో సుఖ సంతోషాలు విరజిల్లాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని నేను కోరుకుంటున్నాను. Thank you. Hara Hara Mahadeva Shambho కైలాసవాస Mandapalli Mandeshwara Shaneeshwara. ఓం నమ శివాయ. త్రేతాయుగంలో శనిదేవుడు స్వయంగా ప్రతిష్ఠించినటువంటి ఈశ్వర లింగానికి మనం ఇక్కడ మందేశ్వర శనీశ్వర ఆలయంలో పూజలు జరుపుకోవటం, ఇది చాలామంది శని దోషం ఉన్నవారు మాత్రమే ఇక్కడికి వచ్చి పూజ చేయించుకుంటే మంచిదనే ఒక చిన్న అపోహలో ఉన్నట్లు నాకు తెలిసింది. అందరూ కూడా శని ఆశీర్వాదం పరిపూర్ణంగా పొందితేనే సకల సౌఖ్యాలు అందుతాయి. రోగపీడితం కానివ్వండి, ధనార్జన లేకపోవటం కానివ్వండి, మానసిక ఒత్తిళ్లు కానివ్వండి, ఏ విధమైనటువంటి కష్టాలనైనా తీర్చే అద్భుతమైనటువంటి శక్తి ఉన్నటువంటి ఈ శనీశ్వర మందీశ్వర ఆలయానికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా మీరు ఇక్కడ ఆ నువ్వుల నూనె ఆ స్వామివారికి అర్పించి మీరు గనక పూజలు చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి శక్తులు, అద్భుతమైనటువంటి విజయాలు మీకు అందుతాయని ఆ శనీశ్వర ఆలయంలో నేను మనస్ఫూర్తిగా భక్తులందరికీ తెలియజేస్తున్నాను. అందరూ రండి, మందీశ్వర శనీశ్వరుడి ఆశీర్వాదం పొంది ఆనందంగా జీవించండి. ఓం నమ శివాయ.